పిఠాపురం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం ఆశ్రమ ప్రాంగణంలో జ్ఞాన చైతన్య సదస్సును ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామి మాట్లాడుతూ నాగులాపల్లి ఉప్పరగూడెం సభలో ప్రసంగించిన బాలబాలికలను ఆధ్యాత్మిక రత్నాలుగా, త్రయీ సాధనను విశ్వ సాధనగా అభివర్ణించారు. ఈ త్రయీ సాధన ద్వారా భిన్నత్వం నుండి ఏకత్వం వైపు పయనింపచేసి మానవత్వ పరిమళాలు వికసింపచేసి సమైక్య జీవనం సాగిస్తూ సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో 11 మంది చిన్నారులు చేసిన వైవిధ్యభరితమైన ప్రసంగాలు సభికులను అలరించాయి. పిల్లలకు చక్కటి శిక్షణ ఇచ్చిన గాది రాముడమ్మను, మాస్టర్ నంద్యాల యశ్వంతును స్వామివారి ఆశీస్సులతో ప్రభుత్వ ఉద్యోగాలు పొందిన 12 మందిని శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం గ్రామం తరపున జక్కి వెంకటరెడ్డి, జక్కి శ్రీనివాసరావు, జక్కి వెంకట సోమరాజు కుటుంబ సభ్యులు ఉమర్ అలీషా స్వామిని ఘనంగా సన్మానించారు.
ఒక మంచి అవకాశం. మరి ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఒక ప్రత్యేకత కనిపిస్తూ ఉంటుంది నాగులాపల్లి ఉప్పరగూడెం, ఇసుకపల్లి ఉప్పరగూడెం. అదేవిధంగా ఈ మధ్యన జరిగినటువంటి గత నెలలో జరిగినటువంటి సభ, హైదరాబాద్ కొంపెల్లిలో జరిగినటువంటి సభ కూడా అక్కడ పిల్లలు కూడా చిన్నారులు ఎంతో చక్కగా ఆహ్లాదంగా ఉత్తేజపరుస్తూ ఆ సభికులందరినీ ఎంతో మంచి ప్రసంగాలు చేశారు. మరి ఈ విధంగా మరి.